దారిద్ర్యం, దుఃఖం తొలగి ధనం, శాంతి పెరుగుతాయి. వీటిని పూజించడం వెనుకున్న శాస్త్రీయ రహస్యం తెలుసుకుందాం. వృక్షాలు కేవలం ప్రకృతిలో భాగం మాత్రమే కాదు, వాటిని దైవిక ఆధ్యాత్మిక శక్తికి చిహ్నంగా భావిస్తారు. ధర్మ గ్రంథాల్లో అనేక చెట్లు, మొక్కల గురించి ప్రస్తావన ఉంది. వాటిని పూజించడం ద్వారా గ్రహ దోషాలు, దుఃఖ దారిద్ర్యం తొలగిపోతాయి. ఈ దైవిక వృక్షాలను పూజించడం ద్వారా అదృష్టం కలిసొస్తుంది. తులసి లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. గరుడ పురాణంలో ఎక్కడైతే తులసిని క్రమం తప్పకుండా పూజిస్తారో అక్కడ దారిద్ర్యం ఒక్క క్షణం కూడా ఉండదు. శాస్త్రాల ప్రకారం తులసి ఇంటి సానుకూల శక్తిని పెంచుతుంది. తులసిని ప్రదక్షిణ చేస్తే ఆర్థిక అవరోధాలు తొలగిపోతాయి. రావి చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసం ఉంటుందని నమ్ముతారు. భగవద్గీతలోని పదివ అధ్యాయం విభూతి యోగా ఇరవై ఆరవ శ్లోకంలో కృష్ణుడు ఇలా అంటాడు: వృక్షాలలో నేను రావి చెట్టును. రావి చెట్టును పూజించడం వల్ల శని దోషం, పితృదోషం తొలగిపోతాయి. అలాగే దుఃఖం, రోగాలు, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. శివునికి ప్రీతికరమైనది బిల్వ వృక్షం. దీన్ని పూజించడం ద్వారా శివుని అనుగ్రహం లభిస్తుంది. స్కంద పురాణం ప్రకారం శివలింగంపై బిల్వపత్రాలను సమర్పించడం ద్వారా పేరుకున్న పాపాలు, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. బిల్వంలోని మూడు ఆకులు త్రిమూర్తుల చిహ్నం. ఉసిరి చెట్టును పూజించడం శాస్త్రాలలో ముఖ్యమైనది. పద్మ పురాణంలో ఉసిరిని పూజించడం వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్యానికి సమానమని ఉంది. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల అదృష్టం వస్తుంది. అరటిపండులో విష్ణువు ఉంటాడని నమ్ముతారు. ఇది గురువుకు ప్రతినిధిగా చెబుతారు. వివాహం, యజ్ఞం, ప్రతి శుభ కార్యక్రమంలో అరటి ఆకులు, కాండం ఉపయోగిస్తారు. శాస్త్రాల ప్రకారం ఏ ఇంట్లో అరటి చెట్టును పూజిస్తారో అక్కడ పేదరికం, కలహాలు, ఆర్థిక సంక్షోభం ఉండదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.